ఆమె రోజు పెడతాం.
Hi friends, welcome back to our channel Madhu vlogs.
ఆమె రోజు చేస్తూనే ఉంటుంది.
నేనైతే ఇప్పుడు ఎగ్ బిర్యానీ చేస్తున్నా ఈరోజు కనుమ రోజు అనమాట. ఇది నైట్ వ్లాగ్ మీరైతే చూసేయండి.
చేస్తూనే ఉంచుతాడు, మనకి కావాలనా?
నేనైతే ఈ ప్రాసెస్లో ఏ ప్రాసెస్లో చూపిస్తా ఏంది అనేది ఫుల్ వీడియో పెడతాను. ఓన్లీ కిచెన్ వర్క్ అట్లా ఏం కాదు, వ్లాగ్ టైప్లో పెడతాను అనమాట.
సాండ్వాసనే గుంజ నిండా
ఇప్పుడైతే ఆనియన్స్ పచ్చిమిర్చి మా అత్తమ్మ కట్ చేసింది, నేను టమాటా కట్ చేస్తున్నా.
ఓ ఐదు ఆరు గుంజ వస్తుంది.
నెక్స్ట్ ఇక్కడ చూపి ఎగ్స్ అయితే బాయిల్ చేసేసిన చూపించాను కదా, అవి బాయిల్ అవుతున్నాయి అనమాట. నేను ఇవి ఫస్ట్ ఇట్లా తాలింపు ఇట్లా వేసుకొని ఇవి చల్లారాలి కదా, అందుకనేసి కట్ చేసి పెట్టుకుంటున్నా.
ఏ మరి అప్పుడుండే ఇప్పుడు ఏముందో,
నెక్స్ట్
అప్పుడుండే మరి ఇప్పుడు ఏముందో నాకు తెలియదు.
ఫస్ట్ అయితే ఒక స్పూన్ పోసుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అవి అన్నీ వేయించి పెట్టుకుంటాం. ఇది కూడా ఉంటే బయట తీసేది అన్నీ ఉంటే పై ఏం కాదు. వస్తుందా? నేనైతే ఈ బ్రా ఈ రైస్ అయితే వాడుతున్నా. దీని పేరు ఏంటంటే బాస్మతి రైస్ హలో ప్యాకెట్ అండి. నేను ఎప్పుడైతే రెగ్యులర్గా ఎప్పుడు వేసినా కూడా ఇదే రైస్ ప్యాకెట్ వాడతాను అనమాట. ఎందుకంటే చాలా ఒదుగవుతుంది అనమాట అన్నము, అందుకనేసి ఇదే వాడతా. దీని పేరు హలో జన్పానాస్ ట్రిపుల్ ఎక్స్ఎల్ బాస్మతి రైస్ అనమాట అనమాట. కానీ సూపర్ ఉంటుంది. ఒకసారి మీకు మీకు అందుబాటులో ఉంటే తెచ్చుకోండి.
Rupees one hundred forty.
చూపిద్దాం నేను మా అమ్ములు పిలుస్తుంది అనమాట వీడియో, అందుకే కొంచెం ఈ విధంగా కొంచెం మగ్గేంత వరకు ఉంచుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఈ మగ్గిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకొని నెక్స్ట్ అల్లం పేస్ట్ వేసుకుంటున్నానండి. తర్వాత కూడా కొంచెం వేసుకుంటా. నాకైతే ఒక్కసారి తోటి ఎప్పుడు సాటిస్ఫాక్షన్ అంటే వీడియోలో ఇది చెప్తూనే ఉంటా, కనీసం టూ టైమ్స్ అన్న వేస్తా. ఇది ధనియా పౌడర్ అనమాట. నెక్స్ట్ మసాలా పౌడర్. బిర్యానీ కదా, కొంచెం స్పైసీ స్పైసీగా ఘాటుగానే ఉండాలి, అందుకని నెక్స్ట్ ఇది చల్లారేంత వరకు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టుకుందాం. పెట్టుకున్న తర్వాత కట్ చేసిన గ్లాస్ పావు సేరు ఉంటుంది, అది పావు కేజీ అట్లా అంటారు కదా, అది అంత ఉంటుంది. దీంతో అయితే ఒక త్రీ గ్లాసెస్ అట్లా తీసుకుంటాను అనమాట నేను. ఎక్కువ ఎందుకులే అనేసి వేడి వేడిగా తినొచ్చు నైట్ టైంలో అసలు. ఇది కడిగి పక్క పెట్టుకొని నెక్స్ట్ ఆనియన్స్ పచ్చిమిర్చి అవన్నీ వేసి ఆఫ్ చేయలేదు. నేనైతే ఫస్ట్ ఇలా ఆయిల్ వేసిన కదా, ఇప్పుడు నెయ్యి వేస్తా. ఎందుకంటే అన్నం కొంచెం ఇట్లా పుల్లలు పుల్లలుగా రావాలంటే నెయ్యి వేస్తే మంచిది, పిల్లలకు కూడా మంచిదే కదా. అందుకని తినని వాళ్ళు ఉంటే ఈ టైం ఈ విధంగా యూజ్ చేస్తే మంచిది అనమాట. అయితే మొత్తం టోటల్గా నెయ్యి వేస్తా ఇప్పుడు. ఇక డైరెక్ట్ ఇట్లనే వేసేస్తాం కాబట్టి. ఆనియన్స్ పచ్చిమిర్చి ఒకటేసారి వేస్తాను. అని చెప్పినా కదా, ఇది కొంచెం మిక్సీ పట్టుకోవాలన్నమాట. కొంచెం సౌండ్ రాదు చాలు. ఇంకో ఈ విధంగానైతే పేస్ట్ పట్టేసుకున్నాము కదా.
మళ్ళా మళ్ళీ
నెక్స్ట్ పేస్ట్ అందులో వేసినాం కదా, కొంచెం కలుపుకొని నెక్స్ట్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత చెప్పాను కదా నేను ఫస్ట్ అల్లం పేస్ట్ కూడా మళ్ళీ వేస్తున్నా. ఇష్టంతో పని అది, అందులోనే డైరెక్ట్ వేసుకొని నూకోవచ్చు, ఇందులో కూడా వేసుకోవచ్చు. సాటిస్ఫాక్షన్ కోసం టూ టైమ్స్ వేస్తాను. నెక్స్ట్ కారం పొడి వేసుకుంటున్నాం. ఇప్పుడు బిర్యానీకి సరిపడా వేసుకోవాలి. ఇక ఇప్పుడు వేసుకోవడం తప్పితే ఇక మళ్ళీ వేసుకునేది ఉండదు డైరెక్ట్. ఇక నేను సూప్ అలాంటిది ఏం చేయను కాబట్టి కరెక్ట్గానే వేస్తాను. అంటే చేసిన మళ్ళీ కొంచెం మసాలా వేసుకుంటున్నాం.
నెక్స్ట్ కొత్తిమీర పుదీనా, తర్వాత కూడా మళ్ళీ కొంచెం వేస్తాను. ఫైనల్గా అయితే ఇలా వచ్చింది చూద్దాం. ఈ విధంగా వచ్చింది, కలర్ఫుల్గా భలే ఉంది కదా. అదొక ఫోటో. వాటర్ వేసి చేసుకుంటున్నాను ఇందులో. ఆఫ్ చేస్తాం, స్టార్ట్ చేసిన. అసలు అన్నీ వేసినాం కదా, ఉప్పు వేయలే కదా అంటారు కదా, అన్నేసి చూడు నన్నేసి చూడండి. ఇంకో ఉప్పు వేస్తున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను ఫస్ట్ నుంచి ఏం వేసుకోలే కాబట్టి కొంచెం ఎక్కువనే వేస్తున్నా. ఎగ్స్ అయితే పొట్టు తీసేసుకుంటున్నా. రైస్ కడిగి పెట్టుకున్నా. నెక్స్ట్ అది కూడా మరిగిపోతుంది అనమాట. నెక్స్ట్ ఈ మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు ఎగ్స్ తీసుకున్నా. ఇవైతే ఇవి ఏం చేయాలంటే అసలు అందులోనే వేస్తే అయిపోయేది కానీ నేను మర్చిపోయినా. చిన్న కడాయి తీసుకొని కొంచెం దగ్గరికి రాము, ఏం కాదు, కొంచెం లైట్గా ఇలా వేసి, ఇది ఎందుకు చూపిస్తున్నాను, ఇదే బౌల్లో వేసుకోవచ్చు, కాకపోతే నేను ఈ బౌల్ ఉంది అనుకో, ఈ బౌల్ ఉంది కదా అందుకనేసి అందులో ఆయిల్ కూడా ఉంది, ఈ విధంగా యూజ్ చేసుకుందాం అనేసి చేస్తున్నాను. ఇవి మంచిగా కారం ఇట్లా ముక్క ఇట్లా ఎగ్స్ పట్టడం కోసం లైట్గా ఇట్లా కాట్లు పెట్టుకుంటున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ విధంగా చేస్తే బాగుంది కదా. ఒకటి ఆల్రెడీ పీస్ కూడా అయిపోయింది. అది లైట్గా, ఎక్కువ కాకుండా లైట్గా ఈ విధంగా వేసుకొని నేను ఇది పగిలిపోయింది కదా, ఇట్లాంటిది ఏదైనా డ్యామేజ్ వస్తుంది అనేసి అందులో వేయకుండా ఉండాలనే నేను ఒక టూ ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. మా ఇంట్లో సిక్స్ మెంబర్స్ ఉంటాము, అందుకనేసి సిక్స్ కాకుండా ఎక్కువ తీసుకున్నాను. మళ్ళీ అమ్ములు చిన్న నాకు ఒకటి కావాలి అని అడిగితే ఇవ్వచ్చు అనేసి ఇలా కట్ చేసిన కదా వాటర్ ఫుల్ వేడి ఇక్కడ చూపిద్దురా. ఈ విధంగా ఏమంటారు దగ్గరికి ఇట్లా ఉడికిన తర్వాత నెక్స్ట్ నేను కొంచెం దూరం నేను కొంచెం కొత్తిమీర పుదీనా మిగిలిచిన కదా అది కూడా వేసేస్తున్నా ఫైనల్గా. ఎగ్స్ ఈ విధంగా చూడండి, చూపిస్తాను. ఆ విధంగా పెట్టుకోవాలి. నెక్స్ట్ మూత పెట్టేసుకోవాలి కదా ఫ్రెండ్స్, దగ్గరికి అయింది కదండి, అందుకనేసి గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. స్మెల్ అయితే అదిరిపోతుంది, కనిపిస్తుంది, ఇది కనిపిస్తుందా చూడండి. ఈ విధంగా పుల్లలు పుల్లలు అయినాక స్మెల్ అయితే అదిరిపోతుందండి అసలు. ఇది ఎగ్స్ కూడా ఇప్పుడు కూడా కొంచెం కొత్తిమీర ఉంటాయి వేసుకుంటే సూపర్ ఉంటుంది. నేనైతే కరివేపాకు స్కిప్ చేసిన. నెక్స్ట్ ఇంకో ఇవి వేసేటప్పుడు కూడా స్కిప్ చేసిన, అది మర్చిపోయాను తీయడము, వీడియో తీయడము. అమ్ములు లేదనమాట, టీవీ చూస్తుంది పాపం, తను డిస్టర్బ్ చేసిన కదా అందుకని. కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చెప్పండి ఒకసారి. వీడియోనైతే లాంగ్ వీడియో పెడుతున్నా, స్కిప్ చేయకుండా కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే వచ్చేసింది.